మొన్న మిషాంగ్ తుఫాన్ తోటి కోలుకోలేని దెబ్బ పడ్డట్టయిందోళ్ళ చెన్నై సిటీకి. నగరాన్నైతే నీళ్ళలా ముంచి కుదేసినట్టే చేసిందోళ్ళ వరద. కోట్ల రూపాయలున్నోళ్ళు కూడా ప్రాణాలు పిడికిట్ల పెట్టుకొని ఈ పూట గట్టెక్కుతే చాలు అని బిక్కు బిక్కుమనుకుంటున్నారు వాళ్ళ. పూటకు లక్షల రూపాయల ఖర్చు పెట్టేటోళ్ళు కూడా పులిహోర పొట్లం కోసం ఎదురుచూసే గతి పట్టింది. అయితే తుఫాన్ తగ్గింది కానీ వరద ఎఫెక్ట్ అయితే ఇంకా తగ్గుతూనే లేదు. జనం ఎట్లా అవస్థలు పడుతున్నారు చూడుర్రి.
అగ చూడు, షెర్రాలు ఇండ్లు కట్టిరా, ఇండ్లకే చెరువులు వచ్చిందా తెలుస్తలేదు. ఎటు చూడు మొదటంతరం మునిగేటంత వరదే ఉన్నది ఇంకా. అగో బయటకు పోనీకే పొలగాళ్ళను బడికి పంపనీకే ఎట్లా తిప్పల పడుతున్నారు. మొదట అంతస్తులకి వెళ్ళి నిచ్చెన వేసుకొని మెల్లగా పడవలకి ఎక్కిస్తున్నారు పొలగాళ్ళని ఇట్లా. ఇక ఈ పడవలనే ఎక్కించి బళ్ళకు తోలుతున్నారు పొలగాళ్ళను. మరి పిల్లగాళ్ళ చదువు అంగడి కావద్దని గవర్నమెంట్ బడి పిల్లల కోసం వరద ముంపున్న ఏరియాలో ఇట్లా పడవలను పంపిందట అక్కడి సర్కారు. ఇక పడవలెక్కే పొలగాళ్ళు బళ్ళకు పోతున్నారు. అటు పెద్దోళ్ళు కూడా పనులకు ఈ పడవలెక్కే పోతున్నారు. ఇక తుఫాన్ తగ్గి ఏం దక్క వారం దినాలు అవుతున్నా ఇండ్లను చుట్టుముట్టిన వరద అయితే ఇంత కూడా తగ్గుతలేదు. ఎక్కడి నీళ్ళు అక్కడనే నిలిచినట్టున్నాయి. చాలా మంది సర్వం పోగొట్టుకొని సడకుల మీద పడే కథ అయిపోయింది. షెల్టర్ హోములలో తల దాచుకొని దిక్కు దివానా లేకుంటారు ఇంకొంతమంది. మరి ఇంకెన్నొద్దులు ఇట్లుంటుందో ఇలా గోస అయితే చెప్పవశం కాకుంటున్నది పో.